రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో ఇవ్వలేరమా నీలావైతే రామ రామ.
రామ
వారు కూడా ఏలుతారు రామ రామ.
వారు కూడా ఏదో
అరే కాంచన శీలనగరం లోపల ఏనాడు కనుకనేమి అగో దాసివాళ్ళు కాంచన మాల చూసి కళ్ళ చూసిర్రు. అబ్బబ్బా అందుకొరకే అన్న రమలాల అల్లిపూలు వేరైనా అర్థాలు రెండైనా ఆడళ్ళ మరం ఆడల తెలుసునాట. అగో దాసివాళ్ళు కానాడు అనుకున్నారు. మరి ఈ ముచ్చట మాట తీసుకుపోయి కాంచన చెప్పపోయేది ఉంటే, ఏ దాసిలారా సర్ది కొంటే యువతి, నిచ్చెన కొంటే యువతి అని చెప్పి మాత్రం చూసినావా మమ్మల్ని ప్రాణిస్తారు కావచ్చు. ఈ ముచ్చట తీసుకుపోయి కాంచన చెప్తాం అనుకున్నారు. అమ్మా కచ్చిరు వేదికైనా రామ రామ. అయ్యా దండమయ్యా రాజు రాజా రామ. అయ్యా పదివేల వందనాలు రామ. అయ్యా కాంచనశీల మహారాజా,
దాసిలారా, ఇంటికాడ పనిచేసేటోళ్ళు కచ్చిరికాడ ఎందుకు వచ్చిర్రు?
అయ్యా ఎందుకొరకు రాలే? నీ మీసాలి పోయినది, మీసాలి పోయినది, నీ కిరీటం కింద పడ్డది, నీ కిరీటం కింద పడ్డది. నలుగుట్ల నీ బతుకు నవ్వుల పాలైతాంది రాజా. పది మంది నీ బతుకు పసనం అయిపోయింది. నవ్వేటోళ్ళ ముంగట వేసే కాలం గడ్డొచ్చింది, ఉడికిటోళ్ళ ముంగట అడ్డమనే కాలం వచ్చింది.
ఏం దాసులారా అనరాని మాట్లాడతారు. ఏంటిదే, ఏం జరిగింది, ఎక్కడ ఏం జరిగింది
అయ్యో ఇట్లంటే నీకు అర్థం అవుతలేదా?
చెప్పు, ఏం జరిగింది?
నీకు గట్ల కానీ కట్టం లేకపోతే తండ్రి అవుతున్నావే నువ్వు.
అని ఇప్పటికైనా కదా
ఓ ఇప్పటికైనా ఇప్పుడు తండ్రి అంటాను గదో కానుపా. నీ మొదటి భార్య కాంచనమాల ఒక్క జీవి మనిషి రెండు జీవి మనిషి ఐదు వేల గర్భంతో ఉన్నది.
బరబర బర మంట మండిండు రాజు కాంచనశీల మార. ఏడాది పొద్దు నా భార్య ముఖం చూడక ఎంత పని అయిపోయే. ఈ మధ్య లోపల మాత్రం ఈ ముచ్చటైనప్పుడు అటువంటి తల ఎత్తుకొని ఎట్టు తిరగాల నేను? అరే కటికిలారా, అటువంటి మాత్రం నా భార్యను దండ మీద దండ పెడదండలు కట్టి గొరగొర గుంజుకురాపని అన్నప్పుడు కటికోళ్ళు పోయి కనుకనేమి కాదాలని కొరగొర కొరగొర కచ్చిరి కాడి గుంజుకొచ్చిండ్రు. కచ్చిరి గాడి గుంజుకొచ్చినప్పుడు మాత్రం తీసుకొచ్చి కక్క నిలబెట్టి రాతాలని. ఏమే కాంచనమాల, ఆడి పుట్టుక పుట్టినప్పుడు మాత్రం అనగా ఆడది ఓగితానికి అర్థమే, ఒక మొగోడు బట్టలు తెల్ల బట్టలు వేసుకొని తొవ్వంటి పోతా అంటే పది మంది నమస్తే పెడతారనుకుంటే అది మొగోంది కాదు విలువ, ఇంట్లున్న ఆడిదాంది. ఇంట్లున్న ఆడిది ఆ పిరికడు మీసాలున్న మొగోని పరువు తీయాలంటే ఐదు నిమిషాలు పట్టదే. ఇవాళ కనుక నేను ఒక రాజ్యానికి అధిపతిని, దేశానికి దొరను, నన్ను మాత్రమనగా తీసుకుపోయి నిన్ను అక్కడ వేసినందుకు నా విలువ తీత్తివి కదనే. ఈ గర్భిణి ఎట్లయింది? అగ్గెట్ల ముట్టుకుంటువి, బొగ్గెట్ల వచ్చే కాంచనమాల పాదు లేకుండా గింజెట్ల పెట్టింది, గింజ లేకుండా మొలకెట్ల మొలిసే, మొలక మొలవంది తీగెట్ల వారింది, తీగ వారంది పూతెట్ల పూసే, పూత ఉయ్యంది పిందెట్ల పడ్డది, పిందె పడంది కాయ ఎట్ల కాసింది, కాయ కాయింది పండెట్ల పండింది, పండు పండింది, ప్రజలు ఎట్లా తిన్నారు. మేఘం లేకుండా వర్షం ఎట్లా కురిసింది, వాన కొట్టింది, వరద ఎట్లా సాగింది, వరద సాగంది చెరువు ఎట్లా రెండింది, చెరువు రెండంది అలుగెట్ల పడ్డది, పుంజు లేకుండా కోడి గుడ్డెట్ల పెట్టిందే, కోడ లేకుండా ఆవు దూడనెట్లా పెట్టింది, దాయి పట్టింది పాలెట్ల విండిది, అగ్గిలేని పాలు ఎట్లా కాగినాయి, ఇవన్నీ కూడుకున్నవే రామ ఓ రామ రామ. వారి పేరు నాకు చెప్పవు రామ ఓ రామ రామ. ఒకసారి కనుక వాని పేరు ఇదే అని చెప్పేది ఉంటే ఇదే మంది లోపల వానికి నీకు కళ్యాణం చేసేదా. శ్రీ పద్మాశాడిదాన, నీ అటువంటి పాపకారి ఆడదాన్ని ముట్టుకుడు పాపం. చెప్పు వాని పేరు చెప్పు. ఇదే మంది లోపల ఇలువైంది. ఏడా సేన కొడలు పోతే సేన ఎనుకులాడుకోవాలి, ఇంటికాడ కొడలు పోతే ఇంటికాడ ఎనుకులాడుకోవాలి, ఎక్కడ విలువైందో అక్కడ ఎనుకులాడుకోవాలి. చెప్పు వాని పేరు చెప్పు, వాని చేతిలో ఇప్పుడే పెడతా.
నాద నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా, అగ్గి నేను ముట్టుకోలే ఓ నాదా, బుగ్గ నాకు రాలేదే ఓ నాదా, పరాయి పురుషులకు కొంగు ఒరవలేదు నాద, నేను పాపాన గర్భం వేసుకోలేదయ్యో, నేను నాతివాణ్ణి కూడా లేదే ఓ నాదా, నీతులన్న తప్పలేదే ఓ నాదా, చేను కాడి వాణ్ణి కూడా లేదు, శనక కాడి వాణ్ణి కూడా లేదు, గొర్రెల కాడి వాణ్ణి కో మరి గొడ్ల కాడి వాణ్ణి నేను ఊడుకోలేదయ్యా. నా నాద రావే నాదో, నాద రావే నాదా, నాద ప్రాణ నాదా, పది రూపాయల కాసపడి వరి పక్కల కొంగు వరవలేదు నాదా, దుర్వారిని కూడా దొడ్ల కొంగయ్యలేదు, పాలివాణ్ణి కూడి పాడి తప్పలేదు నాదా. నా దగ్గరికి ఎవరు వచ్చేపటికి ఎవరి మీద ఏలెత్తి చూపాలే, ఎవరి మీద బదనమ్మో పాలనే నాదో.
నాదా మరి ఏనాడు గనక రమణమ్మ గర్భాన కొడుకు పుట్టినాడు. ఇరవై ఒక్క దినం నాడు పుట్టు పూసాలు పట్టు వంగిలు తొలగించి ముత్యాల పుల్ల పెట్టిక కొడుకు పేరు పెట్టుకున్నాడు. ఊరు లోపల ప్రజవారందరికీ అన్నదానం, వస్త్రదానం, ఆవుదానం, గోవుదానం మీరిచ్చి పంపిస్తే నా దగ్గర సరి తెచ్చే ఇద్దరు దాసి వాళ్ళు కొత్త చీరలు కట్టుకొని వచ్చిండ్రు. అనరాని మాటలు అన్నారు నన్ను. ఈ బతుకు పాడుగాను ఉండే విధమా లేకే విధమా, మూరెడు తాడు దొరుకుతలేదా, ముద్దడు మందు దొరుకుతలేదా, తాగి సావు పోయినవే అని చెప్పి అనరాని మాటలను వెళ్ళిపోతే ఇక నేను ఎందుకు బతకాలనని మాల మీద దాన్ని మాల కింద దునుకబోతంటేనే అయ్యో అది కళ్ళ తెలియదు, నాకు నిజము తెలియదు. అర్ధరాత్రి వేళల్లా ఎక్కడి నుంచి ముసలి సంగమై వచ్చిండు, ఇదిగో బిడ్డ పొలమని ఇచ్చిపోయిండు. ఆనాటి నుంచి వెళ్ళి నాకు గనకనేమి గర్భం పెరుగుతాను నాదా, నేను ఎవరిని కూడుకోలేదు, నాకు ఏ తప్పు తెలవలేదయ్యా.
ఆపవే నీ కహానీలు. ఆడిదానా ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే దడి పెట్టినట్టు అని ఎందుకంటే పెద్దలు ఎప్పుడో చెప్పారు శాస్త్రము. కానీ అటువంటి నేను నీ ముఖం చూడాలంటే చూడలేనే. దేవుడు నీకు సంతానం ఇచ్చినాడు. ఇరవై ఒక్క నాగపండ్లు కట్టుకొని కనుక నేను సురగల్ల ముప్పై మూడు దేవాదేవతల పూజలు చేస్తే గానాడు ఏం దేవుడికి ఈనాడు ఇచ్చిండా? తప్పు కప్పి కప్పి పెట్టుకుంటానికి ఇది ఒక మా దేవుణ్ణి వాడుకుంటానా పాపకార్యదానా? అటువంటి నేను చూసినావా? ఈనాటికైనా ఆనాటికైనా దొంగ గురుకుడు ఎక్కువ, లంజకు బొంకుడు ఎక్కువ. లంచ బొంకుడు బొంకుతున్నావు. అరే మంత్రులారా, పూర్వకాలం అంతా యేసు ప్రభును కనుకనేవి అటువంటి శిలగేసినట్టు, అరిచేతుల్లో మొలలు కొట్టినట్టు, కాళ్ళ మొలలు కొట్టి అటువంటి ముళ్ళ కిరీటం శిరము పెట్టి యేసు ప్రభును చిత్రహింసలు పెట్టినట్టు నా భార్యను కనుక నేను చెక్క సిలువ చేసి ఇదే కచ్చిరికాడ వాది కాదు మీరు. అరిచేతులు దాపి మొలలు కొట్టుండ్రి, పాదం మీద పాదం పెట్టి మొలలు కొట్టుండ్రి, వాని పేరు చెప్పదాకా కచ్చిరికాడ చిత్రహింసల భార్య అయ్యి అన్నడే అమ్మో మాయమ్మ.
రాజ్యాల రాజుకి మడనకప్పుడు మంత్రి వాళ్ళు చూడవమ్మా. మరి వడ్డోళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, గడ్డ చేసుకొచ్చిన్నాం. మరి కచ్చిరికాడ వారి కాంచిన మనసులో వెళ్ళి తీసుకొచ్చినారా? ఎదురుదాపు అన్నరే నాబో అది చేతుల మూలనైనా మొలగొడతా ఉన్నారా? అది చేతుల మూలనైనా అది చేతుల మూల కొట్టినప్పుడే చిల చిల రక్తం జిల్లా ఏమిటే కాంచనమాల మూడు గుళ్ళు పేరు మొలగొట్టు బంద్ చేద్దామమ్మా.
అరి చేతుల మొలబెట్టి ఒక్క దెబ్బ కొట్టినప్పుడు అరి చేతుల మొల దిగినాడు. ఆ తల్లి కనుక ఏమయ్యపోయే ప్రాణాలైతున్నాయి. కొడకా, నేను ఎవల కూడుకునే పడికి ఎవల పేరు చెప్పాలి నాయన? నా గురువు మీకు తెలవదారా కొడుకులారా, నా జ్ఞానం మీకు తెలవదారా అయ్యలారా, ఓరి కొడుకులారా మంత్రులారా, నన్ను అష్టాప కష్టాలారా కూరాల పెట్టకుని నాయనా. అరి చేతుల మీరు మొరనాడితే నా పంచ ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి నాయనో. ప్రాణం ఉండంగా చిత్రహింసల పాలు చేస్తాను నాయన. ఇక నేను బతకలేను కొడుక. అవ్వా, ఎందుకంటే కన్నవే అవ్వా, నీ కనుడు గంగ నిండా అవ్వా, గోదావరి నిండనే అవ్వా, నీ కనుడు మీద మన్ను అయ్యా, ఎన్ని నోవులు నోమి కన్నవే, లోకమంతా కొడుకులు బిడ్డలు పుట్టాలనని రాళ్ళ మరి ఏనాడు మైసాక్షి సాంబరేని పొగలు లేపి కొడుకుల బిడ్డలు కనుకుంటే మీరు పిడికా తప్పుల్ల పొగలు లేపో, నన్ను మీరు కన్నరానయవ్వా. లోకమంతా పూలతోటి పుష్పాలతోటి పూజలు చేసి కొడుకుల బిడ్డలు కనుకుంటే మీరు రాళ్ళ రప్పల పూజలు చేసి నన్ను కన్నరానే అవ్వా అని ఆ కన్న తల్లిని ఆ చేసుకుంటే కలకల కలకల కన్నీరు తీస్తంటే ఎడవసేయి దాపవే అవ్వా అన్నప్పుడు కనుక రెక్క దాపింది ఆ తల్లి కాంచనమాల. ఒక్కసారి అది చేతులు మూలబెట్టి జాడి చిమెరిపిచ్చి ఒక్క దెబ్బ కొట్టిండ్రు. అది చేతు లోపల రాళ్లకు దిగి చిమ్మిచ్చి రక్తం పోతుంటే ఆ కన్న తల్లి కళ్ళకు చీకటత్తంది. అయ్యో నాన్నరారా నన్ను కన్న తండ్రో, ఈ బతుకు పాడుగాను నానా, నన్ను ఎందుకంటా సాధినారు నానా, నన్ను ఎక్కడోనికి దారవోతిరయ్యా. ఏ ఆడపిల్లకైనా ఆపద చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు పాపాది కత్తడవలాలా. గా మంత్రి వాడిని చిత్రహింసల పాలు పెడతంటే కన్న తండ్రి ఆదికత్తే నా బిడ్డ గుండెలు ఊడిపోతుంది, పేగులు ఊడిపోతుంది. నాయనా నాకు బిడ్డ పుట్టిందని సంబరపడ్డవారు నాయన, సంతోషపడ్డవా? కింద నడితే మంచి అంటుతుందని ఎద మీద నడక నేర్పుకున్నవారు నానా, నా కష్టమేమి చూస్తా ఉన్నవయ్యా, సుఖమేమి చూస్తా ఉన్నవయ్యా.
మరి కాంచనమాల ఏడుతండకప్పుడు మంత్రి వాళ్ళు పాదం మీద పాదం పెట్టు అన్నరేమి. అయ్యా పాదం మీద మొల కొట్టవట్టేనా.
పాదం మీద పాదం పెట్టి ఒక్కసారి జాడిచ్చి మిరిపించి ఒక్క దెబ్బ కొట్టినప్పుడు ఇంచు మందం మూల దిగుతంటే ఆ తల్లికి అయిపోయే ప్రాణాలు అయితేనే కొట్టుమిట్టాడుతుంది. యేసు ప్రభును శిలకేసినట్టు చేస్తంటే అయ్యో ఏమి రోరి అన్నలార మీరా, ఓ అన్న వద్ది రాజులారా, నన్ను బావకిచ్చి కళ్యాణం చేసిన కాడి నుంచి నా చెల్లె ఎట్లున్నది, నా చెల్లె కష్టమైంది, నా చెల్లె సుఖమైందని ఒక్కనాడు మీరచ్చి నా సుఖం అడగపోతురు, నా కష్టం అడగపోతురు నాయన. మీరు ఉండేవి జమారా అయ్యా, లేక ఏమి జమారా అన్నా అని ఏడిసి ఏడిసి ఆ కన్న తల్లి కనుకనేమి ఇక అయిపోయే ప్రాణాలు కావంగా ఇక ఏమి రోరి దేవుడారనేమో గుడి గుండాలు గాను అయ్యా, నీ గుళ్ళే మన్ను అయ్య నానా. ఏమిరా భగవంతా, నేను సంతానంగా వాళ్ళని అన్నప్పుడు ఏమో సంతాన ఫలం ఓడిగట్టకపోతివి, మాల మీద ఉన్ననాడు ఎవరికి తెలవకుండా నాకు సంతాన ఫలం ఓడిగట్టిపోయినవు నాయనా. సంతాన ఫలం ఇచ్చేటప్పుడు నీ భర్త లేని ఎడల నువ్వు ఫలం తీసుకుంటే అన్నవే బిడ్డ అని నువ్వు ఒక్క మాట అడగపోతివి సంగమయ్యా. నా పాపకారి నోట నాయనా, నా భర్త లేని సమయంలో నాకు సంతాన ఫలం ఇస్తానని నేను ఒక్క మాట అడగపోతినయ్యా. దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు, సక్కిలేని వాళ్ళకు భగవంతుడే సక్కి అన్నదాని గా దేవుణ్ణి చేసుకుంటా కలకల కలకల కన్నీరు తీస్తుంది. నీ రాజ్యం సవ్వాయిగాను దేవా, దేశము సవ్వాయిగాను దేవా, నీ రాతి గుండాలు ఒరిగిపోను దేవా, ఈ ఎనక పక్క నీ గుళ్ళు దేవా, ఏనుగ రాజులు దొక్కు ఏనుగ రాజులు దొక్కరా అయ్యా అని ఏనాడు కనుక నీవి కలకల కలకల కన్నీరు తీస్తుంది. అప్పటికి కనుక నీవి తొమ్మిది గడిలు సంపూర్ణమైతంటే రెండు కాళ్ళు దగ్గర కట్టేసినాక ఏ తల్లి ప్రసవ వేదన కావాలే. తొలిసూరి కానుపు లోపల ఆడదాని ప్రాణం పోయే తెలియదు, ఆడదాని ప్రాణం ఉంటే తెలియదు. పురుడి నొప్పుల బాధ అనుభవించి కొత్త లోకాన్ని చూపెడుతుంది పసిపిల్లలకు. అయ్యా నేనేనా ఓదురా అయ్యా, నా బతుకు పాడుగాను అయ్యా. ఏమిరా మంత్రులారా, ఆడదాన్ని కానీ ఇదే కడుపు నాయన, మగవాన్ని కానీ ఇదే కడుపురా. ఒక్కసారి నా చేతులకున్న మొరలు వీకుండ్రి, నా కాళ్ళకున్న మొల వీకుండ్రి నాయన, నా కడుపున్న పిండ మీదకి ఎక్కుతాదిరా కొడుకా, నాకయ్యపోయే ప్రాణమైతుందిరా.
అని మరి గర్భమాదేవాలు ఏమంటాను, ఏమిట కాంచ మరి మొదలు కొట్టడం మొదలు వీకు మళ్ళీ లేదమ్మా, మొదలు వీకితే కాంచన చేయాలంటే మా ప్రాణం ఇస్తాడమ్మా.
విలవిల విలవిల ఒంటి లోపల ఉన్న రక్తం అంతా మాత్రం అనగా అటువంటి కారి ధరణి మీద పడి ఇరికిపోతాను. ఆ శిలకు ఇక సొమ్మసిల్లిపోయింది తల్లి. శంకరుడి మేళ అందింది. మరి తాకి పడితే భూదేవరి దిక్కు, మళ్ళా ఆ తల్లికి నేను కాబట్టి ఇంకేమని దిక్కు. ఇక పోతానని లోకాల శంకరుడు విధి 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 పెద్ద మనిషి అవతారం ఎత్తుకున్నాడు. బయలుదేరి మాత్రం నా కాంచనమాల దగ్గరికి హరినామ స్మరణ అయ్యని వాడు వాడడివిలమానయ్యుండో, హరినామ స్మరణ అయ్యని వాడు దాన ధర్మము ఎయ్యని వేళ్ళు ఇవి ఐదు ఎర్ర వేళ్ళు, దాన ధర్మము ఎయ్యని వేళ్ళు. తిరుపతి శ్రీరంగము చూడని కండ్లు ఇవి రెండు జగముల గుండ్లో, తిరుపతి శ్రీరంగము చూడని కండ్లు.
తిరుపతి శ్రీరంగం చూడని కల్లో, ఇరు రెండు జగముల తిరుపతి శ్రీరంగం చూడని కల్లో,
ఆ కాశీ కాలాద్రి నడవని కాళ్ళు ఇవి రెండు మంచం కోళ్ళు, కాశీ కాలాద్రి నడవని కాళ్ళు.
కాశీ కాళీ నడవని కల్లో, ఇరు రెండు మంచంకోల్లో, కాశీ కాళీ నడవని కల్లో,
అయ్యా చదువు శాస్త్రంబు వినని చెవులు ఇవి రెండు రాట్నం చెవులో, చదువు శాస్త్రంబు వినని చెవులు.
చదువు చెవులు ఇరు రెండు రత్నం చెవులు, చదువు చెవులు.
శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది?
దేవుని
తిండి పోతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది?
దేవుని
ఇరుగు పొరుగులు ఇల్లు లేదానికి ఇంటి మీద జోలెక్కడిది, ఓరి సందులు బొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది,
సందుల మందుల తిరిగేదానికి సంసారం
మోటు కూతలు కూసేదానికి మొగని వీధి జోలెక్కడిది,
మోట కూతలు కూసేదానికి మొగలి వీధి
అరే పరాయి పురుషుల కోరేదానికి ప్రతిపద ధర్మం ఎక్కడిది,
పరాయి పురుషుల కోరేదానికి పతివ్రత
ఈ ఊరు తిరిగే ఊర పందికి పరమాన్నం రుచి ఎక్కడిది.
ఊరు తిరిగే ఊరవంతికి పరవన్నము చక్కది.
దేవాసంగం అయ్యే కనుక దేవి కైలాసం లోపల మాయమైండు, కచ్చెరి ముందట ముసలి అవతారం లోపల పుట్టిండు. ఆగో మరి అటువంటి కనుక
రైట్
ఆలే
ఆ తల్లి అక్కడ సొమ్మసిల్లిపోయి ఉన్నది.
రైట్
వాళ్ళు ఎడవకుండా తిరుగుతారు మంత్రి వాళ్ళు.
ఆలే
వాళ్ళతో నాకేం అక్కడ అనుకున్నాడు, ధన
రైట్.
ఆలే.
ధన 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 నడుచుకుంటూ.
ఎవరు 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 ఎవరురా?
బిడ్డ ఒక అడవిలో అట్లా అన్యాయం చేస్తారా?
ఏ అరే ఆగురే.
ఏ ముసలాడు ఆగు.
కాదురా, మీరు ఎంచుకున్నాడు వీడే కాదురా.
వీడే
శివ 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 ఎంత మాటరా.
నువ్వే ఎంచుకున్నావు చెప్పు, చెప్తే నీ చేతిలో పెడతాం.
అరే నోటికి నోటికి తలపాదారా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారా?
కథం.
అద్దు బిడ్డ, అసలు నాలుగకు రీఛార్జ్ పెడితే అయిపోవు, ఫోన్లో పెట్టాడు. కానీ
అరే అరే ఎటు పోతాను నీ పొడిచి పారుతా.
చెంపపండు చేస్తా కంపలు చెంపకపోవాలి.
ఆగుర్రా,
ఆ జీత జీతాలు మనవతను చూస్తాను
తొందర పడకుర్రా, ఏమిటికి ఎగిర పడతారా? చెప్పు మీద కూర్చోగినట్టు ఎగుతారా?
కొనడు. అరే అరే
అనకల అనకల వస్తే ఉనకల విత్తాల పాడక ఊరంతా వాసన లేవాలి.
అంతేనా?
కొత్త కొసపిత్తు మీ అవ్వ జాగారం పుట్టించాలి.
జాగ్రత్త ముట్టించుకోవాలి.
నూనె పదాలు.
చల్ బూట్ కుమార్ జైరా జైరా.
అరే బిడ్డ, అరే మనం అందరం తల్లి పుట్టిన వాళ్ళమేరా, అందరం ఒక తల్లి పుట్టిన వాళ్ళమే, తల్లి సదుపాయం గురించి బతికిన వాళ్ళమేరా. అసలు ఆ రెండు గర్భవతిని మాత్రం అట్లా అట్లా చేస్తే రాజ్యాన్ని మంచిది కాదు బిడ్డ.
రాజు రాజు మరుడు కొట్టున్నాడు, కొట్టినావు. నీకేమవసరం
ఏ
అరే వాని పెన్నానికి వాడు కొట్టిండు కానీ నీ పెన్నానికి కొట్టిండు అరమొరలు.
కొట్టిండా?
అద్దు బిడ్డ, ఎట్లంతకంత మాట్లాడకూరా.
అద్దు బిడ్డలు కానీ అత్యంత
ఏ ముసలాడా, నెత్తి మీదకెళ్ళి గుత్తే నెల నెల ఊకెరాగా విత్తాలి.
విత్తాలి.
నెత్తి మీదకెళ్ళి గుత్తే నెల నెల ఊకెరాగా విత్తాలి.
నెలకూకేదాకా అంత బలం లేదు బిడ్డ నా దగ్గర, ముసలోడిని అయిపోయినాక అంతసేపు
నెల ఊకెరాగా.
అంటే వీడు గుర్తు నీకు బలం.
నాతో కాదు, అంతసేపు నాతో కాదు.
నడు ఏ నడు రే
ఏ
ఈ
ముసలోడా నడు.
చల్ బూట్ మార
చల్ గుడ్ ఏ
బూట్ మారంటే
బూట్ అంతా చంపుతారు అన్నట్టు.
కొడతా అంటాడు, కొట్టుడే.
కొడతా.
సరే వీళ్ళతో నాకేమాకారు అన్నాడా?
నడు.
మరి శివజుల చేయి పెట్టి ముత్యమంత చూపిద్ది లోకాల శంకరుడా ఇట్లా వాళ్ళ మీద కొట్టాడు. అట్టుగానే అడ్డుగరలు అయిపోయారు నిశానకరులు.
ఇవాళ వీడేదో బూట్ కుమారో బూట్ కుమారో అన్నాడు, నెత్తి మీద గుర్తే నెలగువేదాకా విత్తాను అన్నాడు. అన్ని మాటలు ఇష్టం ఉన్నట్టు మాట్లాడు వీడే గారవు. అందుకనే ముత్యం అంతా ఓపించాలి అట్లా పడిపోయింది. కాశీంద్రపతి కౌశేంద్రపతి అత్తాల వంటి ఓమదాల్చి మాత్రం కలాపం చేసి ఏనాటి మంత్రం వెలుగు మంత్రం కోయ మంత్రం కొండ మంత్రం మాత్రం మంత్రాలు మంచిది వేలు వేదలు ఉలసి మంత్రం తన మంత్రం దేవుడు తల కింద చదివి అరియగుట్టు దేవతలు చేసి తల్లి కాంచనమాల మీద కొట్టిండు. కాంచనమాల మీద కొట్టినప్పుడు మాత్రం అలా ఎప్పుడో బలం సమకూర్చింది. సమకూర్చి కనుకనేమి మొలలు ఊసిపోయి కనుకనేమి ఆ తల్లికి శుక్రవారం సక్కడి గడియల సక్కని కొడుకు చర్మం ఎత్తనమ్మ. ఆ కొడుకు తీసిండు, తల్లి చేతికి ఇచ్చిండు సంగమా బిడ్డ. మరి అటువంటి మాత్రం అనగా అందరికీ గడియలు ఒక తీరు ఉండే బిడ్డ. అటువంటి ఒక సత్యవంతుడు కూడా ఓసారి తలవంచవలసి వస్తుంది. ఇలా నువ్వు సత్యవంతురాలుగా కానీ ఇప్పుడు గడియలు మంచిగా లేవు, నీ అదృష్టం మంచిగా లేదు. కాబట్టి ఈ కొడుకుని ఎత్తుకొని ఈ పట్నం లోపల ఉండవు బిడ్డ, నీకు దోశలతో బట్టి వెళ్ళిపోవే బిడ్డ అని ఆ తల్లిని సాగదోలిండు సంగమా సంగమయ్యా. ఆ తల్లిని మాత్రం సాగదోలిండా పొలవారి మీదకి వెళ్ళి. ఇక్కడ వీళ్ళను అద్దుగానే అయిపోయారు వీళ్ళు. ఈ అద్దు కానీలు మళ్ళీ వీళ్ళు ఎప్పుడు మనసులు అవుతారు అనేది.